నగరాధ్యక్షురా ఎన్నికలు పోలింగ్ రోజు చేయాల్సిన హడావిడి తాంత్రిక పద్ధతులు కాపాడటము అవన్నీ చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా పోలింగ్ అయిపోయిన తర్వాత జిల్లా అధికారులు పోలీస్ యంత్రాంగం చేస్తా ఉంది కౌంటింగ్ లో లేని నిబంధనలు గతంలో ఎన్నో ఎన్నికలు చూసాం ఎప్పుడు కూడా గృహ నిర్బంధాలు గాని అదేవిధంగా జిల్లా బహిష్లు గాని ఎప్పుడు చూడలే మొదటిసారి ఇటువంటి వ్యవహారాలన్నీ చూస్తా ఉన్నాం అసలు కడప నగరంలో శాంతి భద్రతలకు ఆద్యం పోసింది విఘాతం కలిగించేదానికి ఆద్యం పోసింది ఎమ్మెల్యే ఆయన సోదరుడు మళ్లీప్తున్నా శాంతి భద్రతలకు విఘాతం కలిగించింది కడప నగరంలో మొదటిసారి ఈ శాసన శాసనసభ్యుడు ఆయన సోదరుడు వాళ్ళ మీద ఆ రోజే పోలీసులు చర్య తీసుకుంటే ఆ రోజే జిల్లా బహిష్కరణ చేసి ఉంటే ఎన్నికల్లో ఇన్ని గొడవలు అయ్యేటియా ఓపెన్ గా వచ్చి స్థానిక ఎమ్మెల్యే ఆయన అల్లుడు ఆయన తమ్ముడు గౌస్ నగర్ లో రాళ్ళు వేస్తా ఛాలెంజ్లు చేస్తా ఉంటే పోలీసులు బాబ్ బాబు అని అడుక్కుంటా ఉన్నారు కొంతమంది ఈరోజు ఎలక్షన్ కమిషన్ నుంచి తీవ్రమైన ఆంక్షలు యాక్షన్ స్టార్ట్ అయ్యేసరికి మీ చేతులు దులుపుకుండేదానికి మీ చేతులు కడుక్కుండేదానికి సామాన్యుల మీద జిల్లా బహిష్కరణలు హౌస్ అరెస్టులు చేస్తారా అందరినీ సమానంగా చూడండి అన్ని పార్టీలు అని చెప్పి అడుగుతా ఉండ పోలీసులు నేను తెలుగుదేశం పార్టీలో ఏజెంట్ గా కూర్చున్న వాళ్ళను క్లస్టర్ ఇన్ఛార్జులను పార్టీ కోసం పనిచేసిన వాళ్ళందరినీ కూడా జిల్లా బహిష్కరణ చేస్తారా హౌస్ అరెస్టులు చేస్తారా కౌంటింగ్ ఏజెంట్లకు పాసులు ఇవ్వరా ఇది ఎక్కడ అన్యాయం ఇది జిల్లా కలెక్టర్ కు జిల్లా ఎస్పీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం నిష్పక్షపాతంగా మీరు వ్యవహరించండి అసలు శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి ప్రమాదంలో పడేదాని సూత్రధారి ఎమ్మెల్యే తమ్ముడు అతన్ని మొట్టమొదటి జిల్లా బహిష్కరణ చేసిన తర్వాత మీరు మిగతా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అది చెయ్యకుండా అతను క్యాండిడేట్ అంట ఒకటే ఇంట్లో ఉంటారు అన్నదమ్ములు ఇద్దరు ఒకరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ఒకరు ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఒకటే ఇంట్లో ఉంటారు ఒకటే కంచంలో ఫోన్ చేస్తారు ప్రచారం అన్నకు చేస్తాడు ఆయనకు ఇండిపెండెంట్ క్యాండిడేట్ అని సపరేట్ ప్రివిలేజెసా జిల్లా ఎన్నికల అధికారికి డిస్క్రిప్షన్ పవర్స్ ఉన్నాయి ఎవరికి ఇవ్వాలా ఎవరికి ఇవ్వకూడదు అని మీ డిస్క్రిప్షన్ ఎన్నికల నియమావళి ప్రకారం మీ డిస్క్రిప్షన్ ఉపయోగించండి ఉపయోగించి అటువంటి వాళ్ళు వేరే పార్టీకి ఎవరైతే ప్రచారం చేశారో వాళ్ళని ఎన్నికల విధుల నుంచి కౌంటింగ్ నుంచి తొలగించండి అందరికి ఒకటే విధంగా వ్యవహరించండి మా పార్టీ వాళ్ళని ఏకపక్షంగా జిల్లా బహిష్కరణలు గాని హౌస్ అరెస్టులు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తా ఉంటాం వాళ్ళ నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారు రూల్స్ లేవు ఏం లేవు ఏది చేతైతే అది చేయండి అని చెప్పి అది మాట్లాడింటే ఎన్నికల కమిషన్ అతని మీద కేసు పెట్టింది అదే విధంగా ఇండ్ల మీదకి దాడి చేస్తామన్న వ్యక్తి మీద పోలీసు వాళ్ళు ఉదాసీనత ఏ విధంగా ఉదాసీనంగా ఉంటారు మీరు కొంతమంది పోలీసులు వతసంగా పలుకుతా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకి ఆయన తమ్మునికి ఇంకా వతాస పలుకుతా ఉన్నారు మేము కూడా అధికారం మాకు వస్తుంది మేము కూడా ఏ సమయంలో ఏ విధంగా స్పందించాలో మాకు తెలుసు మళ్ళీ ఇప్పటికైనా చెప్తున్నాం జిల్లా ఎస్పీకి జిల్లా కలెక్టర్ కూడా ఏకపక్షంగా వ్యవహరించండి ఎవరైతే ఇంకొక క్యాండిడేట్ కి అనుకూలంగా చేశారో అటువంటి వ్యక్తులు రానివ్వద్దు వాళ్ళకి పాసులు ఇవ్వద్దు కౌంటింగ్ రానివ్వద్దు అన్ని పార్టీలకు ఒకటి సమాన న్యాయంగా చూడండి మీరు మీరు చేతులు దుడుపుకొని మీరు పోలీసులు కొంతమంది చర్యలు తీసుకోవడంలో వైఫల్యం చెంది ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకి వాళ్ళ సోదరికి వత్తాస్ పలికి ఐదు సంవత్సరాలుగా ఊడిగం చేసి ఈ రోజు ఏమీ చేయలేక నిస్సాయిలైపోయి ఎలక్షన్ కమిషన్ మీ మీద చర్యలు తీసుకునేదాన్ని పూనుకుండే కొద్దీ మీరు సామాన్య ప్రజల మీద మా పార్టీ కార్యకర్తల మీద చర్యలు తీసుకొని చేతులు రా ఇది కరెక్ట్ కాదు పోలీసులకి ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా నేను కొంతమంది పోలీసులు ఏకపక్షంగా ఎన్నికలు వ్యవహరించినారు ఇంకా మీదట అటువంటి ఆటలు సాగవు జిల్లా కలెక్టర్ ఎస్పీ కూడా సమానంగా అందరినీ చూడాలా అందరికీ సమానంగా ఎన్నికల కౌంటింగ్ లో బాధ్యతలు ఇవ్వాలా ఏదైతే జిల్లా బహిష్కరణలు ఏకపక్షంగా హౌస్ అరెస్ట్ చేస్తున్నారో దాన్ని పునర్ సమీక్షించాలని చెప్పి కోరుతా ఉండ రాత్రి మా బూత్ లో కూర్చున్న ఏజెంట్ది బండి కాల్చారు ఎవరు కాల్చారో తెలీదు అర్ధరాత్రి రెండు గంటల సమయంలో పోలీస్ కంప్లైంట్ ఇవ్వని చెప్పాం సీసీ కెమెరాల్లో వెరిఫై చేయమని కూడా పోలీసులు అడుగుతున్నాం సీసీ కెమెరాల్లో ఉన్నాయి అక్కడ స్పష్టంగా రాత్రి రెండు గంటల అప్పుడు వచ్చి ఒక్కటే ఒక బండి కాల్చారు మా పార్టీ తరపున ఏజెంట్ గా కూర్చున్న వ్యక్తి బండి అది దాని మీద పోలీసులు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంటారు ఉన్నారు ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నా అసలు జిల్లా బహిష్కరణకు అర్హుడు మొట్టమొదటిగా ఎమ్మెల్యే తమ్ముడు అతన్ని బహిష్కారం చేసి మిగతా వాళ్ళని బహిష్కరించండి మేము అదే కోరుతా ఉన్నాం అతనే కదా ఓపెన్ గా ఛాలెంజ్లు చేశాడు ఇళ్ల మీదకి వస్తామని శాంతి భద్రతలు విఘాతం కలిగించింది అతనే కదా అతని బహిష్కరించకుండా జిల్లా నుంచి మిగతా బహిష్కరిస్తే బహిష్కరిస్తేమొస్తుంది అందుకే ఏకపక్షంగా ఉండద్దు పోలీసులు అని చెప్పి చెప్తా ఉండ ఇప్పుడు జిల్లా కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి ఎస్పీ గారు కలెక్టర్ ఆఫీస్కి వస్తున్నారు అక్కడ పోతున్నాం కంప్లైంట్ చేస్తాం చేసిన తర్వాత వాళ్ళ నుంచి రాకుండా ఎన్నికల కమిషన్ కంప్లైంట్ చేస్తాం అవును వైసీపీ వాళ్ళ మీద ఎవరి మీద చేయలే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఇప్పుడు పోలింగ్ అయిపోయినాక ఇరవై సీట్లు అంట